నాలం వా సక్రదేవదేవ భవతః సేవా నతిర్వానుతిః పూజా వా స్మరణం కథాశ్రవణమప్యాలోకనం మాదృశాం స్వామిన్నరసిత దేవతానుసరణాయాసేన కిం లభ్యతే కావా ముక్తిరితః కుతో భవతి చేత్ కిం ప్రార్థనీయం తదా. తాత్పర్యము: ఓ స్వామి శివ, ఏ లోకంలోనూ స్థిరముగా ఉండని ఏ దేవతను అనుసరించినా ప్రయోజనం ఏమీ ఉండదయ్యా. శరీరాన్ని, వాక్కును, మనస్సును ఒక్కటిగా చేసి నీకు సేవ చేయడము, నీకు నమస్కరించడము, నిన్ను స్తోత్రం చేయడము, నిన్ను పూజించడము, నిన్నే ధ్యానం చేయడము, నీ కథలను వినడము, నిన్నే చూడడము, వీటిలో ఏ ఒక్కదానిని స్థిరంగా అనుసరించినా అదే ముక్తిని ప్రసాదిస్తుందయ్యా. ముక్తిని పొందాలనుకునే వాళ్ళకి పైవాటిలో దేన్నో ఒక దాన్ని ఆశ్రయించడం తప్ప మరొక మార్గం ఏమీ లేదు. శాశ్వతమైనది, శాశ్వతత్వాన్ని ప్రసాదించేది ఈశ్వరారాధన తప్ప మరొకటి కాదని గ్రహించి ఆయననే శరణు వేడి ఏదో ఒక మార్గాన్ని పట్టుకోవాలి. అప్పుడే సాధకుడు ముక్తుడవుతాడు.